ఈ వీడియోలో మనం శిలావరణం భూస్వరూపాలు అనే లెసన్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. బిట్స్ ఒకసారి చూద్దాము. మొదటి ప్రశ్న, లిథో అంటే గ్రీకు భాషలో, లిథో అంటే గ్రీకు భాషలో రాయి, నీరు, వాయువు, జీవం. ఆన్సర్ 1 రాయి. రెండో ప్రశ్న, బయోస్ అనగా, బయోస్ అనగా రాయి, వాయువు, జీవం, నీరు. ఆన్సర్ 3 జీవం. మూడో ప్రశ్న, భూమి మీద ఉన్న ఆవరణాల సంఖ్య. భూమి మీద ఉన్న ఆవరణాల సంఖ్య 2, 3, 4, 5. ఆన్సర్ 4. నాలుగో ప్రశ్న, భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఈ విధంగా పిలుస్తారు. భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఈ విధంగా పిలుస్తారు. శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. ఆన్సర్ 3 వాతావరణం. ఐదో ప్రశ్న, ప్రపంచంలో ఎత్తైన జలపాతం? Angel, Niagara, Kuntala, Jog. Answer 1 Angel. ఆరో ప్రశ్న, భారతదేశం నందలి అగ్నిపర్వతాలు? బారెన్, నార్గొండం, పై రెండు, ఏది కాదు. ఆన్సర్ 3 పై రెండు, బారెన్, నార్గొండం. ఏడో ప్రశ్న, ఫ్యూజియామా అగ్నిపర్వతం ఈ దేశంలో కలదు. Sicily, West Indies, Italy, Japan. Answer Japan. ఎనిమిదో ప్రశ్న, సిసిలీలోని అగ్నిపర్వతం? Stromboli, Mount Pelee, Mount Vesuvius, Fujiyama.
ఆన్సర్ 1 స్ట్రోంబోలి. తొమ్మిదో ప్రశ్న, కర్ణాటక రాష్ట్రంలోని వరాహి నదిపై గల జలపాతం? జోగ్, కుంతల, కుంచికల్, దూద్ సాగర్. ఆన్సర్ 3 కుంచికల్. 10వ ప్రశ్న, కింద సన్నగా పైన వెడల్పుగా ఉండే లోతైన లోయను ఈ విధంగా పిలుస్తారు. వి ఆకారపు లోయ, ఎల్ ఆకారపు లోయ, డి ఆకారపు లోయ, ఏది కాదు. ఆన్సర్ 1 వి ఆకారపు లోయ. DSCకి లేదా టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వారికి నా యొక్క చిన్న సూచన అదేమిటంటే, మీరు ప్రాక్టీస్ వీడియోను చూస్తున్నప్పుడు రెండుసార్లు అదే వీడియోను వెంటెంటనే చూడండి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మొదటిసారి మీకు ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది. రెండోసారి వీడియో చూస్తున్నప్పుడు అదే ప్రశ్నకు సమాధానాన్ని మీరు గుర్తిస్తారు. కాబట్టి ఆ విధంగా చేయడం వల్ల మీకు ఆ ప్రశ్నలకు సమాధానాలు ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. మనం సైకాలజీలో కూడా చదువుకొని ఉన్నాం చూడండి, ఎంత పునశ్చరణ జరిగితే అంత ఎక్కువగా గుర్తుంటుంది. సో ఆ సూత్రం ప్రకారమే మీరు రెండోసారి కనుక అదే వీడియోను వెంటనే చూసినట్లయితే మీకు ఆ అంశం బాగా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ట్రిక్ను ఫాలో అవుతూ ముందుకెళ్ళండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు.